మిత్రులారా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు అయినారు. అంటే దేశ సేవ చేయాలంటే ఆ మనుషులకు సేవ చేయడమే దేశ సేవ. మనుషులకు సేవ చేయడం అంటే వారికి సహకరించడం. ఏమాత్రం పట్టించుకోకుండా పక్కన ఏం జరుగుతున్నది కూడా చూడకుండా వెళ్ళిపోయేటువంటి ఈ సమాజంలో ఏ రకంగా దోచుకోవాలి, ఏ రకంగా తన పబ్బం గడుపుకోవాలి అనేటువంటి ఈ రోజుల్లో దానమే నా ప్రధాన గుణం, సహకారమే నా యొక్క నైజం అని 24 గంటలు వారానికి ఒకసారైనా ఒక దాన కార్యక్రమం చేపట్టి కుల, మత, ప్రాంత, భాష భేదాలు మర్చిపోయి పేదరికం మాత్రం సహకారం అందించడానికి కారణంగా ఎన్నో రోజులుగా దానాలు చేస్తున్న షావలి గురించి ఈరోజు ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను. అస్సలాము అలైకుం, నమస్కారం.
వలైకుం సలాం, నమస్కారం.
ఈయన షావలి
నమస్కారం. సలాం అలైకుం.
ఆర్థికంగా చెప్పుకోదగ్గ ధీరుడు కాదు. 7 మంది సంతానం, ఇప్పుడే తాత అయిపోయినారు, తాత అయిపోయారు కదా, మనోడే కదా.
తాతయ్య అమ్మనమ్మ.
అయినా కూడా అంత పెద్ద ఫ్యామిలీ ఉన్నా కూడా వారానికి ఒకసారి ఏదో ఒక రూపంలో వెళ్ళి దానం చేయడం, ఆ దానం చేసి తృప్తిగా ఇంటికి రావడం నేను ఎన్నో వీడియోస్లో చూశాను. అలాంటి షావలి గురించి, ఆ దానానికి మూల కారణం ఏంటి, భవిష్యత్తు కార్యక్రమం ఏంటి మనం ఇప్పుడు చర్చించుకుందాం. చెప్పండి సార్, మీకు దాన గుణం ఏర్పడింది, ఎప్పుడు ఏర్పడింది, ఎలా ఏర్పడింది చెప్పండి.
ఏఎన్ఆర్.
ఏ అన్నారు అక్కినేని గారు?
ఆయనను చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. మా అవ్వగారు ఏఎన్ఆర్ గారి ఫ్యాన్స్.
అవ్వా, అబ్బో,
అవ్వ ఏఎన్ఆర్ గారి సినిమా సెకండ్ రిలీజ్ అవుతున్నప్పుడు నన్ను తొలగిపోతున్నారు సినిమాలకు. ఆయన సినిమాలు ఎలా ఉంటాయంటే సంసారపక్షంగా సినిమా పేర్లు కూడా అలాగే ఉంటాయి.
అవును, మంచివాడు, అదృష్టవంతుడు,
బీదల పాటలు, అర్ధాంగి, రోజులు మారాయి, మంచి మనుషులు, మూగ మనుషులు, మూగనోము, మంచివాడు, బుద్ధిమంతుడు, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి.
అవును, మంచివాడు, బుద్ధిమంతుడు,
ప్రేమనగర్, ప్రేమాభిషేకం, చాలా సినిమాలు.
అవును అవును,
ఇలా నేను అన్ని సెకండ్ రిలీజ్ చూశాను ఆయనకి. ఇలా మా అవ్వగారు ఆయన సినిమాలు చూపిస్తూ వస్తే ఆయనను చూసి నాకు కూడా అనిపించింది, ఇలా ఉండాలా, స్మూత్గా, డీసెంట్గా, క్లాస్గా. మేము ఉండేది పల్లెటూరు, పక్కా మొరటి మేము. అయినా కూడా ఏఎన్ఆర్ డ్రెస్ స్టైల్ నా బాగా. ఇప్పటికి కూడా నేను ఏఎన్ఆర్ మాదిరి ప్యాంట్లు కొట్టిస్తాను, ఎందుకంటే అంత ఇష్టం.
వావ్,
పై నుంచి కింది వరకు ఒకటే లూజు, భలే ఉంటుంది ఆయన pant.
అవును, slim pant, slim fit లాగా అప్పట్లోనే.
నాకు భలే ఇష్టం. అందుకని ఇప్పుడు కూడా అలాగే ప్యాంట్లు కుట్టిస్తూ ఉంటాను.
అవును అవును,
కాబట్టి ఆయన అన్నారు, ఎవరేమనుకుంటే మనకేమి, మనం చేసే మనం చేస్తూ ఉండాలి.
మనం ఆయన నాగేశ్వరరావు గారు కాలేజ్ కూడా కట్టించారులేండి ఆ రోజుల్లో గుడివాడలో.
గుడివాడ చూశాను. ఇంకో విషయం ఏమంటే ఏఎన్ఆర్ గారికి చదువు అంటే చాలా ఇష్టం, కానీ ఆయన చదవలేకపోయారు. నేను కూడా చదవలేకపోయినాను. అందుకే నేను ఎక్కడన్నా స్కూల్స్లో పిల్లలకి చాక్లెట్స్, ఇలా ఏఎన్ఆర్ గారి బర్త్డే వచ్చినప్పుడు అక్కడ వెళ్ళి కేక్ కటింగ్ చేయడము, నాగార్జున గారి బర్త్డే కూడా ఇట్లా అనాథాశ్రమాలు, చాలా అనాథాశ్రమాలు కడపలో చాలా అనాథాశ్రయాలలో చాలా వరకు చాలా సాయం చేశాను.
ఏమైనా ఉన్నాయా మీ దగ్గర సహాయం చేసినట్టు ఏమైనా రికార్డ్స్ ఏమైనా?
చాలా ప్రూఫ్స్ ఉన్నాయి.
మనం అక్కినేని ఫ్యాన్స్ మీరు donate చేసిన వివరాలు కదా.
donate చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరి పేర్లు దానిలో ఉన్నాయి.
ఓ ఓ ఎంత ఎవరెవరు ఎంత ఇచ్చారు?
ఇక్కడ ఏ ఊర్లో ఎవరికి సాయం చేసింది కూడా ఉండాలి.
ఓహో!
అతనికి ఏ ద్వారా మనం సహాయం అందించినాం, అతనికి ఏమొచ్చింది అనేది కూడా, జ్వరం వచ్చిందా
అవును అవును అవును. డేట్తో పాటు ఎక్కడ ఏ రకంగా అప్పుడు మీరు వీడియోలు కూడా తీసేస్తూ ఉంటారు అప్పటికప్పుడు.
అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు చూశాను మీ ఇంట్లో ఓ ప్రత్యేక వంట చేసేవారండి మీరు దానం కోసం. ఏంటది యాక్చువల్లీ?
దానికి మా భార్య సహకారం, నా పిల్లల సహకారం ఉంది.
ఏం చేశారు, ఏమి ఇచ్చారు?
చేస్తాము, బగారా రైస్ చేస్తాము, చికెన్ ఇస్తాము. మేము తినడమే గొప్పతనం కాదు కదా, 10 మందికి పెట్టాలి.
అంటే ఈ హిందూ ముస్లిం రెండు ఫెస్టివల్ కూడా నువ్వు చేశారు, రంజాన్ కూడా ఇచ్చారు, ఈ దసరా కూడా మీరు donate చేస్తూ ఉన్నారు.
ఇచ్చారు, చేస్తున్నాను,
ఇంట్లో వంట చేసి ఆ పేదవాళ్ళకి ఇవ్వడం.
ఇస్తుంటాను. ఎందుకంటే నేను చర్చి వెళ్ళాను, గుడి వెళ్ళాను, దర్గా వెళ్ళాను, 3 చోట్ల వెళ్ళాను, అన్నిసార్లు తిరిగినాను, చూసినాను. ఇప్పుడు వాళ్ళు కూర్చొని చేయి ఛాన్స్ అడుగుతుంటారు, వాళ్ళు ఎప్పుడు కూర్చొని ఉంటారో, వాళ్ళకి నడుములు నస్తాయో చేతులు నస్తాయో, ఎంతవరకు అయ్యా అయ్యా అని అడుగుతూనే ఉంటారు.
అవును
ఉన్నా కూడా ఏనివాడు ఉన్నాడు.
అవును,
అది ఆలోచించాను నేను. శివుడు అన్నాడు అంటారు, మానవ సేవే మాధవ సేవ, మాధవ సేవే మానవ సేవ అని.
అంతేగా,
నేను అనుకున్నాను, మాధవుడికి ఎలా సేవ చేయలేం, మానవుడికైనా సేవ చేద్దాం అని ఆలోచించి ఇదే నాకు బాగా నచ్చింది అనిపించింది కూడా.
రెండొకటే
10 మందికి ఏదైనా చేయాలా, నేను ఒక్కనే చేయకూడదు, నాతో పాటు ఇంకొక 10 మందిని యాడ్ చేసుకోవాలా, కలుపుకోవాలి, నా ద్వారా వాళ్ళు సాయం చేయాలా, వాళ్ళ ద్వారా నేను ముందుకు వెళ్ళాలా, ఇంకా ఇంకా ఎవరైనా వస్తే అని డొనేటర్స్ కోసం చాలా చూస్తున్నాను.
కలుపుకోవాలి. చూస్తూ ఉంటారు.
డొనేట్స్ రావడం లేదు.
మీకు చాలా మంది నమ్మినారు, నాకు తెలిసి చాలా మంది నమ్మి డబ్బులు పంపిస్తారు. ఒకవేళ కలెక్ట్ చేసిన తర్వాత ఆ డబ్బు ఖర్చు కాకపోతే ఏం చేస్తారు?
ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాను, ఆ ప్రోగ్రామ్ అయిపోయినా కూడా కొంత డబ్బులు ఇస్తారు, అందులో మీరు ఒకరు.
అవును అవునవును.
మొన్న కొత్తగా ఎల్లి ప్రసాద్ గారు ఇచ్చారు.
అవును
అప్పుడు ఏం చేస్తానంటే నెక్స్ట్ ఏదైనా ప్రోగ్రామ్ వస్తుంది కదా, ఆ ప్రోగ్రామ్కి ఆ డబ్బు అలా యూజ్ చేస్తాను.
అవును. నాకు వివరణ ఇచ్చారు ఒకసారి మీరు.
అదే ఇవ్వాలి కదా.
ఒకవేళ ఎవరైనా మీ మీద బ్లేమ్ చేసి డబ్బులు తింటున్నాడులే వాడు ఇట్లా అంటే మీరు ఏం వాటికి ఇచ్చే జవాబు ఏమిటి? మీరు ఏ రకమైన జవాబు ఇస్తారు అలాంటి వాళ్ళకి?
వాళ్ళు నన్ను నమ్మలేదు కాబట్టి, సో అతనికి నా మీద నమ్మకం లేదు కాబట్టి నేనేం చేయలేను. కానీ నేను చేసే కార్యక్రమం మాత్రం ముందుకు సాగదీస్తూనే ఉంటాను.
సాగదీస్తూనే ఉంటారు. ఏదో సామెత చెప్పినట్టు ఏనుగు పోతూ ఉంటే ఇలాగ పట్టించుకోరు.
కుక్క మరుగుతుందని.
Very good. మరి ప్రస్తుత సమాజానికి, యువతకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
సమాజం అంటే నాకు ఇదే, నలుగురికి మంచి చేయాలా, నలుగురితో మంచిగా ఉండాలా, ఎవరితో కొట్లాడకూడదు. ఎందుకంటే పొద్దున్న లేస్తేనే మళ్ళీ వారి ముఖం మనం చూస్తాం, మన ముఖం వాళ్ళు చూస్తారు.
అవును
మంచిగానే ఉండాలా, మంచిగానే విడిపోవాలా.
అవును.
చెడు వద్దు, శత్రువుడు వద్దు.
7 మంది సంతానం, పెద్ద ఫ్యామిలీ అయినా కూడా మీ ఆలోచన అంతా ఏ రకంగా ఇతరులను సహకరిస్తూ ఉండాలి. సరే, ఇంకా ఇంకా ఏంటి యాక్చువల్లీ మీరు మీ ఇంకా ఏం చెప్పబోతున్నారు మీరు?
ఇంకా ఏం చెప్పాలంటే మాకు నాగార్జున వాళ్ళ కుటుంబానికి చాలా అనుబంధం ఉంది. అది ఏ రకంగా అంటే నాగేశ్వరరావు వాళ్ళ ఇంట్లో నాగశబ్దం ఉంది.
అవును.
నాగేశ్వరరావు, నాగార్జున, నాగ చైతన్య అని.
అవును. అవును.
అలా మా ఇంట్లో కూడా నూర్ మహమ్మద్, నూర్ అహ్మద్, ఇలా పేర్లు మేము, నవాజ్ అలీ, ఇలా ముగ్గురు.
ఆ! అది నా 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 వచ్చింది. నవాజ్ అలీ. ఆ!
ఇలా నెక్స్ట్ అఖిల్ ఉండాలి.
హ్మ్.
అలా మేము కూడా అఖిల్, అఫ్రోజ్, ఆఫియా, అలియా, ఇలా మేము నా ఇంకా సుమంత్, సుశాంత్ అంటారా, ఇక నేను, నా పేరు షావల్లి, మా భార్య పేరు షాహినా, ఇలా ఇలా అన్నీ అలా వాళ్ళ మేనల్లులతో, ఇలా వాళ్ళ కుటుంబంతో అందరితో కలిసి చాలా సంతోషం.
హ్మ్. హ్మ్. ఆహా! ఆ ప్లాన్‌తోనే చేశారు. అవును. అవును. ఆహా! అన్నీ కలిసొచ్చాయి. కలిసొచ్చాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
నా పెద్ద కూతురు వివాహం జరిగినప్పుడు అఖిల్ గారి పుట్టినరోజు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
నా బర్త్డే ఆగస్టు 29.
ఆ! ఓహ్!
మా ఇంటి దేవుడు, మా ఇంటి దేవుడు, Thank you.
<laughs> Advance happy birthday.
మా ఇంటి దేవుడైన నాగార్జున గారి పుట్టినరోజు అదే.
అదే.
అది నాకు చాలా సంతోషం.
ఆ!
ఏఎన్ఆర్ గారి అది జనవరిలో వర్ధంతి, వర్ధంతి రోజు నా రెండో కూతురు పెళ్ళి.
ఆ! 20, 20 వర్ధంతి. హ్మ్. జనవరి 22.
నా రెండో కూతురు పెళ్ళి.
అవును. అవును.
ఇలా ప్రతిదీ కలిసి వస్తున్నాయి మాకు, వాళ్ళకి మాకి.
ఇప్పుడు మీరు ఈ దేశ సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు?
దేశం నాకేమి ఇవ్వలేదని బాధపడే కంటే దేశానికి నేను ఏదైనా చేయాలా, ఇంకా నలుగురితో ఏదైనా చేపించాలా అని కోరుకుంటున్నాను.
Very good. ఆ! హ్మ్.
ఇంకా డొనేట్స్ నాకు సహకరిస్తే ఇంకా ముందుకు సాగి
ఏం చేయాలనుకుంటున్నారు? డోనర్స్ ఒకవేళ ఎవరైనా ముందుకొస్తే మీకు ఏం ఆలోచనలున్నాయి? ఇంకేదైనా?
ఇంకా చేయాలి, మంచి చేయాలి. ఇప్పుడు ఫుడ్ donate చేస్తున్నాను, ఇట్లా కాకుండా ఇంకా చదువుకునే పిల్లలు కూడా ఏదైనా చేయాలనుకుంటున్నాను.
హ్మ్. అవును.
చదువుకునే పిల్లలు చేయాలన్నంత అమౌంట్ నాకు కుదరడం లేదు.
ఆ!
అందువలన ఆడ నిలబడిపోయినాను, ఇది కంటిన్యూ చేస్తున్నాను.
Very good. Very good. భవిష్యత్తులో మీకు చాలా మంది సహకరించాలని, మీ దానగుణం కంటిన్యూ కావాలని, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మరింత మంది దానాలకు అలవాటు పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
Thank you.
ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. నాకు సహాయం చేస్తున్న అక్కినేని అభిమానులే కాదు, నా ఫ్రెండ్స్, ఇతర అభిమానులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా చాలా చాలా thank you.
అందరికి.